శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీకృష్ణ భగవానుడు అనుగ్రహించిన అద్భుతమైన శ్రీమద్భగవద్గీతలోని శ్లోకాల యొక్క అంతరార్థాలను మనం ఒక్కొక్కటి అనుభవిస్తూ వస్తున్నాం. అందులో మొదటి అధ్యాయం అర్జున విషాద యోగం. అందులో మనం ఏ సందర్భంలో ఉన్నాం? కౌరవులు పాండవులు ఇద్దరు కూడా యుద్ధానికి సిద్ధం అని శంఖానాదాన్ని చేశారు అని తెలుసుకున్నాం కదూ. ఇక ఇది 20వ శ్లోకం. అత వ్యవస్థితాన్ దృష్ట్వా ధార్తరాష్ట్రాన్ కపిధ్వజః ప్రవృత్తే శస్త్రసంపాతే ధనురుద్యమ్య పాండవః. దీని అర్థం ఏంటి అంటే, కౌరవులు వారి వారి అస్త్రాలను ఆయుధాలను చేతబట్టి మేము యుద్ధానికి సిద్ధంగా ఉన్నాము అని నిలబడి ఉండగా ఆ కౌరవ సేనలను చూశాడట. ఎవరు చూశారు? కపిధ్వజ అన్నారు. ఇక్కడ కపిధ్వజం ఉన్నవాడు ఎవడు? పాండవులకు ఆంజనేయ స్వామి వారు అరణ్యవాసంలో దర్శనమిచ్చి వరమిస్తారు. ఏమని? నేను అర్జునుడి యొక్క రథం పైన జెండాగా అంటే ధ్వజంగా ఉండి అర్జునుడికి రక్షణ కల్పిస్తాను అని. కాబట్టి అర్జునుడి యొక్క రథానికి ధ్వజంగా ఉండేది ఆంజనేయ స్వామివారు. అందుకనే కపిధ్వజం అని చెప్పబడింది. అటువంటి కపిధ్వజం కలిగిన ఆ దివ్యమైన రథం పైన గాండీవాన్ని చేతబట్టి ఆ కౌరవ సేనలను చూసి కృష్ణుడితో ఇలా అంటున్నాడు. ఏమంటున్నాడు? ఇది 21వ శ్లోకం. భగవద్గీతలో అర్జునుడు పలికిన మొట్టమొదటి మాట. అర్జున ఉవాచ ఋషికేశం తదావాక్యం మిదం మహామహీపతే సేనయోర్ ఉభయోర్మధ్యే రథం స్థాపయమే అచ్యుత. అంటే ఓ ఋషికేశ, భక్తుల యొక్క ఇంద్రియాలను నీవశం చేసుకునే సౌందర్యం కలవాడా అచ్యుత, ఎన్నడూ నీ భక్తులను నీవు విడిచిపెట్టకుండా తల్లిలా కాపాడుతూ భక్తులు చెప్పిన విధంగా నడుచుకునేవాడా ఓ అచ్యుత కృష్ణ, రథాన్ని రెండు సేనల మధ్య తీసుకెళ్ళి నిలుపు అని అర్జునుడు శ్రీకృష్ణునికి చెప్పాడు. ఇలా రెండు సేనల మధ్య ఎందుకు రథాన్ని నిలపమన్నాడో అర్జునుడే చెబుతాడు. అది మరొక భాగంలో తెలుసుకుందాం. కృష్ణాయ వాసుదేవాయ దేవకీనందనాయ చ నందగోపకుమారాయ గోవిందాయ నమో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.